రెండోసారి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ప్రపంచంలో వాణిజ్య యుద్ధం అయితే మొదలైంది. ఇది ఎంత ప్రమాదకరం అంటే ఉక్రెయిన్ రష్యా అలాగే ఇజ్రాయెల్ హమాస్ కంటే అతి ప్రమాదకరమైనటువంటి యుద్ధం అని చెప్పొచ్చు. అన్ని దేశాలు అతలాకుతలమైపోతున్నాయి. నా దేశంపై ఎంతమంది అయితే సుంకాలు విధిస్తారో అందరికీ సుంకాలు విధిస్తానని చెప్పాడు ట్రంప్. అలాగే మన దేశం పైన కూడా ఇరవై ఏడు శాతం విధించాడు. చైనాకి ఇరవై శాతం విధించాడు. ఆ తర్వాత మరొక ముప్పై నాలుగు శాతం విధించాడు. అది యాభై నాలుగు శాతం అయింది. దీంతో చైనా కూడా అదే విధంగా సుంకాలు పెంచడం మొదలుపెట్టింది. ఇప్పుడు మళ్ళీ మరొక ముప్పై శాతం పెంచి యాభై నాలుగు శాతం చేశాడు. అక్కడతో ఆగకుండా మరొక నలభై శాతం పెంచాడు. అది నూట ఇరవై ఐదు శాతానికి అయింది. ఇప్పుడు మళ్ళీ తొంభై శాతం పెంచి రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచాడు. దీని అంతటికి కారణం ఏంటంటే చైనా కూడా ఎక్కడా తగ్గడం లేదు. చైనా కూడా ప్రపంచంలోనే నేనే పెద్దన్ననవ్వాలి, జీడిపిలో నెంబర్ వన్ స్థానానికి ఎదగాలని చైనా ప్రణాళికలు రచిస్తుంది. అమెరికా ఏంటంటే ఈ పెద్దన్న పాత్ర పోకూడదు, పైగా ఆర్థికంగా చాలా సంవత్సరాలుగా వెనకబడిపోతున్నాం, ఎవరికి కూడా రూపాయి దానం చేయకుండా ప్రతి రూపాయి కూడా అమెరికాలో ఉండాలి, ప్రతి డాలర్ కూడా అమెరికాలోనే ఉండాలి, ఒక్క డాలర్ కూడా బయటికి వెళ్ళడానికి లేదు, ఇప్పటికే చాలా నష్టపోయాము అనేది ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాపై పెట్టుకున్నటువంటి బెంగ. పదిహేడు ట్రిలియన్ డాలర్లకి చైనా వచ్చేసింది. అలాగే భారత్, రష్యా, జర్మనీ, జపాన్ లాంటి దేశాలు అమెరికా మాట వినడం లేదు. ఎవరికి వారే స్వశక్తిగా పెరగడానికి చూస్తున్నారు. దీనికి తోడు యుఏఈ అలాగే మరికొన్ని దేశాలు కూడా స్వయం ప్రతిపత్తిని ప్రకటించుకుంటూనే మిగతా అన్ని దేశాలతో కూడా వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఒక్క అమెరికా మాత్రమే అన్ని దేశాలకి సహాయం చేస్తుందనే ఉద్దేశంతో ఈ డోజ్ని నియమించి ఎక్కడికక్కడ కాంట్రాక్టుల్ని రద్దు చేయించేశాడు. దీనివల్ల నూట యాభై బిలియన్ డాలర్లు అయితే ఆదా అయినట్లు తెలుస్తుంది. నిజానికి వన్ ట్రిలియన్ డాలర్లు ఆదా అవ్వాలని ప్రణాళికలు రచించారు, కానీ నూట యాభై బిలియన్ డాలర్లు మాత్రమే దీనివల్ల ఆదా అయింది. ఇప్పుడు ఈ వాణిజ్య యుద్ధంలో ఇప్పుడు చైనా, అమెరికా విపరీతంగా ఫైట్ చేసుకుంటున్నాయి. ఎలా అంటే అమెరికా ఏదైతే సుంకం విధించిందో చైనా కూడా అంతకే భారీగానే విధించింది. దీనివల్ల అమెరికాతో చేసుకున్నటువంటి ఈ విమానాలు ఏవైతే ఉన్నాయో బోయింగ్ విమానాల ఒప్పందం కూడా చేసుకోకుండా తన కంపెనీలకి వార్నింగ్ ఇచ్చింది. దానికి తోడు అమెరికాకు కావలసినటువంటి కొన్ని ఖనిజాలని కూడా చైనా నిలిపేసింది. దీనివల్ల ఇప్పుడు అమెరికా ఈ విధంగా ఆ సుంకాలు అయితే బాధేసింది చైనాకి. రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలు. అంటే ఏదైనా ఒక వస్తువు మనం ఒక వంద రూపాయలు విలువ చేసే వస్తువు చైనా నుంచి అమెరికా వెళ్తే అక్కడ సుంకాలే రెండు వందల నలభై ఐదు రూపాయలు కట్టాలి. అక్కడ అది వంద రూపాయలకు రావాల్సినటువంటి వస్తువు మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. అంటే భారీగా పెరిగిపోయాయి. దీనివల్ల ఇప్పుడు చైనా ఏం నిర్ణయించుకుందంటే భారతదేశంతోనే మనం వ్యాపారాలు చేసుకుందాం, పొరుగు దేశంలో ఉన్నటువంటి భారతదేశంతో మనము కయ్యానికి కాలు దువ్వడం కాదు, స్నేహానికి చేయి చాచాలని తెలుసుకుంది. ఇప్పుడు అందుకే భారతదేశాన్ని పొగడడం మొదలుపెట్టింది. మరి ఈ యుద్ధం ఏ విధంగా ముగింపుకు వస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తగ్గడం లేదు, జిన్పింగ్ తగ్గడం లేదు. మనకు మంచి అవకాశం కూడా. చైనాలో ఉన్నటువంటి చాలా కంపెనీలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి.